మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Islavath Laxman Naik, Telangana tribal teacher federation state president, Bhadradri Kothagudem JAC Lambadi JAC నాయకుడిని. ఇవాళ లంబాడీలపై అసత్య ప్రచారం చేస్తూ కొంతమంది రాజకీయ లబ్ధి కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయించినటువంటి వారికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ భద్రాద్రి జిల్లా నలుమూలల నుంచి బంజారా బిడ్డల్ని ఇవాళ శాంతి ర్యాలీ ఉంది మీరు రండి అంటే శాంతియుతంగా ఇవాళ నలుమూలల నుంచి స్వచ్ఛందంగా వచ్చినటువంటి మా బంజారా బిడ్డలందరికీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇవాళ బంజారాపై జరుగుతున్నటువంటి దాడిని ఇవాళ ఏదైతే మీరు మా మీద నెడుతున్నటువంటి నెపాన్ని మేము తిప్పికొట్టేలా అనేక ఆధారాలు, అనేక సాక్ష్యాలు ఇవాళ సుప్రీంకోర్టు హైకోర్టుకి ఇచ్చి ఇవాళ మీరు చేసేటటువంటి ఏ తప్పుడు ప్రచారం ఉందో అది ముమ్మాటికి తప్పు అని ఇవాళ హైకోర్టు కూడా తేల్చి చెప్పి ఏ అంశమైనా భారత రాజ్యాంగం ప్రకారం ఉభయ సభలో పార్లమెంట్ లో చట్టబద్ధత అయితే అది మేము ఇన్వాల్వ్ కాము, అది కేవలం అది మళ్ళీ పార్లమెంట్ లోనే జరగాలి. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోమని ఇవాళ గౌరవ హైకోర్టు ఆల్రెడీ తీర్పిచ్చి వాళ్ళని నెట్టేసింది బయటికి. అయినా కాదాకుండా అనైక్యత కోసము, రాజకీయ లబ్ధి కోసము ఆయన చేస్తున్నటువంటి ఏదైతే తప్పుడు ప్రచారాన్ని ఇవాళ తిప్పికొట్టాలని ఏదైతే ఇవాళ నాయకులుగా చలామవుతున్నటువంటి తెల్ల వెంకట్రావు గారు, సోయం బాబురావు గారు, మీరు గతంలో చట్టసభలో పోయి ఉన్నారు. చట్టసభలో పోయిన మీరు గిరిజనులకు ఏజెన్సీ ప్రాంతానికి రావాల్సినటువంటి అంశాల మీద మాట్లాడాల్సింది మీరు ఇవాళ వ్యతిరేకంగా మాట్లాడి ఇవాళ హక్కులు పోయేలా మీరు ఇవాళ చర్యలు తీసుకున్నారు. ఇవాళ జీవో నెంబర్ 3 పోయింది. రేపు 1/70 యాక్ట్ మీద కన్నేశారు. రేపు ఇదే షెడ్యూల్ ఏరియాలో సర్పంచ్ల మీద, ఎంపీటీసీల మీద కూడా వారు కన్నేశారు. అంటే మీరు ఇవాళ ఏదైతే ఈ గిరిజన సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి మీరు పూనుకున్నది వెరీ క్లియర్ గా అర్థమవుతా ఉంది. అదే రకంగా రేపు డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్ లో మనల్ని ఈ రెండు తెగల మీద కన్ఫ్యూజన్ చేసి మనం గొడవ ఉంచి వాళ్ళు రేపు మంచి మంచి చోట్ల ఎమ్మెల్యేలు లాక్కోవాలని జనరల్ మార్చాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఇవాళ ఆదివాసీ కోయ గోండు సమాజాన్ని, నాయకుల్ని, ఇవాళ కోసంగాల్ని ఇవాళ బంజారా జేఏసీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, వాళ్ళు చేసేటటువంటి కుటిల కుట్రని మనం అందరం కలిసి తిప్పికొడదాం, మనం ఐక్యంగా తిప్పికొడదాం.
ఐక్యంగా.
మన అవకాశాన్ని గండికొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ జీవో నెంబర్ 3 విషయంలో, 1/70 యాక్ట్ విషయంలో, మన సర్పంచులు ఎంపీటీసీ విషయంలో, అనేక విషయంలో వాళ్ళు మనల్ని తప్పుదోవ చేస్తున్నారు. కాబట్టి మనం కలిసి వద్దాం. ఒకవేళ మీకు వాటా కావాల్సి అయితే మా వాటా మాకిందో మాకు ఇచ్చేయండి, మీ వాటా ఎంత ఉందో మీరు తీసుకోండి. కానీ మన తెగల మధ్య గొడవ చేసి అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి మా మధ్య బంధత్వాన్ని, బంధాన్ని తెగొట్టే వాళ్ళని మీరు తరిమి కొట్టాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మేము ఎస్టులో చేర్చబడ్డమన్నా అది కేవలం ఇవాళ ఇందిరాగాంధీ గారు తల్లి చనిపోయకూడదు తెలియదు.
ఆమె చేసినటువంటి కృషి వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు 40 లక్షల మంది బంజారా భక్తులు ఇలా బతుకులు ఇలా బాగుపడతా ఉన్నాయి. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ తెలంగాణలో ఉంది. మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, మీరు ఈ 40 లక్షల మందిని దూరం చేసుకోవాలని మీరు అనుకుంటే అది మీకు చాలా ప్రమాదం. రేపు స్థానిక ఎలక్షన్ రాబోతా ఉంది. స్థానిక ఎలక్షన్ లో ఈ బంజారా బిడ్డలందరూ కూడా మరి తిరగబడితే మీరు నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఇవాళ దాదాపు 89 కాన్స్టిట్యూన్సీలో బలంగా ఉన్నటువంటి బంజారా బిడ్డలను దూరం చేసుకోకండి. మేము దొంగదారిలో, దొడ్డిదారిలో ఏం చేర్చబడలేదు. బ్రిటిష్ కాలం నుంచి, నైజాం కాలం నుంచి ఎస్టీలని మేము గుర్తించబడ్డాం. ఇప్పుడు 1950లో మద్రాసు రాష్ట్రంలో కూడా సుగాలి పేరిట అక్కడ కూడా మేము ఎస్టీలని గుర్తుపడ్డాం. ఎక్కడైతే ఈ నిజాం కాలంలో ఏదైతే ఈ ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఉందో, వాళ్ళ కబంధ స్థానం ఉందో, అప్పుడు ఇక లంబాడీలని బంజారాలను పిలుస్తారనేటటువంటి అంశము ఆ రోజు ఏదైతే రాజ్యాంగ కమిటీకి తెలియకపోవడం వల్లే మేము అన్యాయమైన 26 సంవత్సరాలు మేము అన్యాయమై 1950 నుంచి 1970 వరకు, 76 వరకు అంటే సుమారు 26 సంవత్సరాలు నష్టపోయినాం. కాబట్టి ఇప్పటికైనా 26 సంవత్సరాలు నష్టపోయిన మమ్మల్ని ఇవాళ మీరు నష్టం చేసే ఒకవేళ కుట్ర చేస్తే మీరు భూస్థాపితం అయిపోతారు. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా రాజ్యాంగాన్ని గౌరవించే మా గౌరవ ఇవాళ ఏదైతే రాహుల్ గాంధీ గారు ఇవాళ రాజ్యాంగాన్ని ఇవాళ గౌరవించి 42% రిజర్వేషన్ బీసీలకు మీరు మాకు మీరు ఖచ్చితంగా మాకు మీరు గౌరవించి ఈ చట్టబద్ధత అనే అంశం మీద తేల్చమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. అదే రకంగా ఇంకో మాట,
శాంతి ర్యాలీ చేస్తారంటే ముందుగానే సీఎం దగ్గర కూర్చొని మా బిడ్డలు గ్రౌండ్ నుంచి లేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం వచ్చే అవకాశం ఉంది, మీరు ఏదైతే చట్టబద్ధంగా ఏదైతే చేర్చబడ్డరో తేల్చబడ్డరో లంబాడి విషయంలో మీరు ఎమ్మటే మీరు ఖచ్చితంగా మీరు ప్రణాళిక చేయకపోతే రేపు రాష్ట్రంలో అల్లకొల్లము అయ్యే అవకాశాలు ఉన్నాయి, రేపు స్థానిక ఎలక్షన్లు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పగానే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భుజాల మీద వేసుకొని ఇవాళ ఏదైతే మన ఎమ్మెల్యే గారు రామచంద్ర నాయక్, రామదాస్ అన్న, ఇవాళ రామదాస్ అన్న వైరా ఎమ్మెల్యే గారు, రామచంద్ర నాయక్ గారు, మురళీ గారు, అదేవిధంగా బాలు నాయక్ గారు, వాళ్ళు స్పష్టంగా మన బంజారా బిడ్డలకు ఎక్కడైతే అన్యాయం అవుతుందో వాళ్ళ పక్షాన్ని నిలబెడతామని చెప్పేసి వాళ్ళు 10 సార్లు ఫోన్ చేశారు. ఇలా 10 సార్లు నలుగురు ఎమ్మెల్యేలు మా కోసం ఫోన్ చేసి లక్ష్మణ్, రాజేష్, రమేష్, శంకర్ గారు మీరు ఎవ్వరు కూడా ఇక్కడ ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటన జరగకుండా చూడాల్సిన బాధ్యత మీది. ఇవాళ మన పక్షాన గవర్నమెంట్ పనిచేస్తా ఉంది. మా ఆదివాసీ బిడ్డలు కూడా వాళ్ళు కూడా తెలిసి వచ్చింది, ఏదైతే 10%లో ఎవరి వాటా ఎంత ఉంటే ఆ వాటా తీసుకోవడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఏదైతే ఇవాళ సుప్రీంకోర్టులో పోయినటువంటి అది సుప్రీంకోర్టులో తేల్చేది కాదు, అది రాజ్యాంగబద్ధంగా చేర్చబడ్డది. కాబట్టి ఆ రాజ్యాంగబద్ధ అంశం విషయంలో ఎవ్వరు కూడా ఏం చేయలేరు. మన చట్ట ప్రకారము ఇందిరాగాంధీ మరి ఇవాళ ప్రధానమంత్రి ఉన్నటువంటి కాంగ్రెస్ హయాంలో చేర్చబడ్డారని చెప్పేసి క్లియర్ గా ఉంది. మీరు మాత్రం అశాంతి, అదేవిధంగా అవాంఛనీయ ఘటనలకు మాత్రం మీరు పాలు పంచుకోవద్దంటే ఇవాళ మన అందరి బిడ్డలు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, రైతు బిడ్డలు ఇవాళ పేరు పేరున భుజాల మీద వేసుకొని స్వచ్ఛందంగా బస్సులు, ఆటోలు, బైకులు అవసరమైతే నడుచుకొని బస్సుల మీద అందరి మీద వచ్చి ఇవాళ ఇంత సక్సెస్ఫుల్ గా చేసి మన వైపు ఏదైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైపు మొత్తం తెలంగాణ సమాజం చూసేలా చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇవాళ మనస్ఫూర్తిగా జేఏసీ పక్షాన ధన్యవాదాలు చెప్తా ఉన్నా. వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత! కొత్తగూడెం జిల్లా జేఏసీ నాయకులు ఇవాళ భద్రాద్రి జిల్లా హెడ్ క్వార్టర్లో లంబాడీలపై జరుగుతున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ లంబాడి ప్రజానీకం తెలంగాణ నలుమూలల నుంచి ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఇచ్చేసి ఇవాళ శాంతియుతమైనటువంటి ర్యాలీ ఇవాళ చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, ఇవాళ ఏదైతే మేము చట్టబద్ధంగా 1950 నాడే సుగాలి పేరిట ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా మద్రాసు రాష్ట్రంలో మేము చేర్చబడినటువంటి సుగాలిలే బంజారాలు లంబాడాలని చెప్పేసి తేల్చినటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏదైతే కొంతమంది అడ్డదారిలో దొడ్డిదారిలో ఇవాళ ఎస్టీ జాబితాలో చేర్చాలని కొంతమంది అభియోగము నిందలేస్తా ఉన్నారు. ఇది తప్పు, ముమ్మాటికి తప్పు. ఇవాళ ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఏరియా రిమూవల్ యాక్ట్ ప్రకారం మా యొక్క బంజారా బిడ్డలని 1976లో ఎస్టీ జాబితాలో చేర్చి మమ్మల్ని పూర్తి అవకాశాలు ఇస్తూ ఇవాళ ఏదైతే ఇచ్చిన రిజర్వేషన్ మీద తప్పుదోవ పట్టించే ప్రయత్నం కొంతమంది చేస్తా ఉన్నారో అది కూడా రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పొగడ కోసం, ఓటమి భయంతో చేస్తా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులకు మరి వ్యతిరేకంగా ఇవాళ మేము శాంతియుత ర్యాలీని మేము ఏర్పాటు చేశాం. ఇవాళ మేము ఏదైతే కొంతమంది నాయకులు గిరిజన తెగల్లో, ఇవాళ లంబాడి తెగల్లో, గిరిజన తెగల్లో చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో అది మీరు మానుకోండి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ బంజారా పక్షాన ఉంది అని ఇవాళ మొన్ననే ఇవాళ ఉన్నటువంటి బంజారా ఎమ్మెల్యేలందరూ కూడా మొత్తం కూడా సీఎం దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చుని మరి ఇవాళ మేము ఖచ్చితంగా ఏదైతే ఇందిరాగాంధీ గారు మిమ్మల్ని ఎస్టీలో చేర్చిన విషయాన్ని మాకందరికీ తెలుసు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకం కాము, మేము ఖచ్చితంగా మీ పక్షాన్ని చెప్పి చెప్పిన మాటని మేము స్వాగతిస్తా ఉన్నాము. కానీ ఇవాళ మా మీద ఉన్నటువంటి నెపాన్ని మీరు తొలగించాల్సిన అవసరం ఉంది. బంజారా సమాజానికి బహిరంగంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇవాళ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి ఇవాళ రాహుల్ గాంధీ గారు, ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఎవరైతే చేర్చబడ్డటువంటి ట్రైబల్ విషయంలో, ఇవాళ లంబాడి విషయంలో మీరు రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డైరెక్షన్ ఇచ్చి మా యొక్క అంశాన్ని, మా యొక్క అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ప్రజల ముందు చెప్పాలని మేము మీడియా ముఖంగా చెబుతూ మేము ఇంకో మాట చెప్పదలుచుకున్నాం. ఇవాళ మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మాకు ఇవ్వండి, అంతే తప్ప గిరిజనుల మధ్య అనైక్యతను సృష్టించి ఇప్పటికే మనం జీవో నెంబర్ 3ని పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇవాళ ఇదే అనైక్యతను మనము ఇంకా మనం కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఇవాళ డీలిమిటేషన్ జరగబోతా ఉంది. డీలిమిటేషన్ లో మనకు అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా చిన్న ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతంలో మనకి యొక్క హక్కుల్ని కాలరా